డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. పామూరు మేజర్ పంచాయతీ అభివృద్ధి లక్ష్యంగా కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆదేశాల మేరకు ఆక్రమణ తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టినట్టు పామూరు పంచాయతీ కార్యదర్శి అరవిందరెడ్డి తెలిపారు. శనివారం ఉదయం నుంచి ప్రారంభమైన ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని పామూరు పంచాయతీ కార్యదర్శి అరవిందరెడ్డి పర్యవేక్షణలో పామూరు సిఐ భీమానాయక్ పోలీస్ బందోబస్తు మధ్య ఆక్రమణ తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టారు. టీసీ డిపో నుంచి నెల్లూరు బస్టాండ్ వరకు, శేఖరాపురం రోడ్డు వరకు డ్రైనేజీ కాలువలు ఆక్రమించి అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన పంచాయతీ అధికారులు శిబిలతో తొలగించారు. డ్రైనేజీ కాలువలపై ఉన్న బంకులను సైతం వారు తొలగించారు. గత 10 రోజుల క్రితమే గ్రామ పంచాయతీ రోడ్లు ఆక్రమించిన వారు వెంటనే తొలగించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగిందని పంచాయతీ కార్యదర్శి అరవింద్ రెడ్డి తెలిపారు. గ్రామ పంచాయతీ అభివృద్ధి లక్ష్యంగా రోడ్లు విస్తరణలో భాగంగానే చర్యలు చేపట్టినట్టు ఆమె తెలిపారు. పామూరు పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ఆక్రమించిన వారిపై చర్యలు చేపట్టినట్లు ఆమె తెలిపారు. పామూరు పట్టణ అభివృద్ధికి ప్రజలందరూ సహకారం అందించాలని పామూరు పంచాయతీ కార్యదర్శి అరవింద్ రెడ్డి తెలిపారు.
మొత్తం కాలువ మీద ఉన్నాయని ఇలా పగలగొడుతున్నారు. కాలువలు మొత్తం తీసేస్తారనమాట ఇలాగా. కాలువలు మొత్తం ఈ విధంగా పగలగొడతారు. కాలువలు అసలు ఏముంటారంట. మొత్తం ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి మొదలైంది ఈ యొక్క పగలగొట్టే కార్యక్రమం. అన్నా.